Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో మీరు మర్చిపోయిన పులుసు ఒకటి చూపిద్దామని డిసైడ్ అయిపోయానండి. అదే అండి వాము పులుసు. మన చిన్నప్పుడు మన బామ్మలు, అమ్మమ్మలు అందరూ చేసేవాళ్ళు కదా. సో అది ఈరోజు మీకు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చేపల పులుసు దీని ముందు ఏం పనికొస్తుంది అనిపిస్తుందండి ఒక్కసారి చేసుకొని తింటే. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. 2 స్పూన్లు వాము, 1 స్పూను ధనియాలు, 1 స్పూను జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక 3, 2 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు రసం. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. దీనికి ముందుగా ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక్కసారి అలా కళాయి తిప్పుకోండి. తిప్పుకున్నాక ఇప్పుడు మన వాము వేసుకోవాలి. వాము వేయగానే మంచి స్మెల్ అనేది వస్తుందండి. జాయిగా నిదానంగా లో ఫ్లేమ్లో మరీ మాడిపోకుండా చూసుకొని వేయించుకుంటూ ఉండాలి. వాము స్మెల్ అయితే బాగా వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇప్పుడు ధనియాలు 1 స్పూను, అలాగే జీలకర్ర 1 స్పూను. జనరల్గా మీకు తెలుసు కదా, ధనియాలు, జీలకర్ర, వాము ఇవన్నీ కూడా మనకి డైజెషన్కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నార్మల్గా కూడా కడుపులో నొప్పి వస్తుంది అంటే కొంచెం ధనియాలు తిను, లేదంటే జీలకర్ర వాటర్ తాగు అంటారు. జీలకర్ర వాటర్ అనేప్పటికీ మనకి పొట్ట తగ్గించడానికి బాగా యూస్ఫుల్ ఉంటుంది. అలాగే వామ్ అయితే మనకి గ్యాస్ట్రిక్ సమస్యలు ఏమైనా ఉన్నాయి అంటే వెంటనే పనికొస్తుందండి. కొంచెం నవలండి అని చెప్తూ ఉంటారు కదా. సో ఇలాగ మనం పులుసులు చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి హెల్త్కి మంచిది, పెద్దవాళ్ళకి కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా అసలు అవన్నీ కూడా మనకు దగ్గర రాకుండా ఉంటుందండి. అలాగే మెన్స్ట్రల్ పీరియడ్స్లో వచ్చే పెయిన్స్ కూడా తగ్గిపోతాయి. ఈ క్రాంప్స్ వస్తూ ఉంటాయి కదండి మెన్స్ట్రల్ టైంలో, అలాంటి వాళ్ళకు కూడా చాలా చాలా యూస్ఫుల్ అండి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇలాగా చేసి పెట్టండి. మనం చిన్నప్పుడు ఇలాంటి పులుసులు అన్నీ తిన్నామండి. బట్ ఇప్పుడైతే రెగ్యులర్గా మనకున్న అలవాట్ల ప్రకారంగా ఏవో కూరలు చేసుకొని తినేస్తున్నాం. ఇలాంటి పులుసులు చేసుకోవాలి అంటే ఎప్పుడో మన పెద్దవాళ్ళు గుర్తు చేస్తేనే చేస్తున్నాం. సో ఇప్పుడు చల్లారినాక ఈ వేయించుకున్నవన్నీ కూడా ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కొంచెం బరకగా పట్టండి ఫస్ట్. పట్టిన తర్వాత చూసారా ఎలా వచ్చిందో, కొంచెం బరకగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత మంచిదండి, మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే పసుపు, కారం, దీంతోపాటు ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా చేసుకోండి. మీకు తెలుసు కదా, ఏదైనా పులుసులు చేశాను అంటే నేను మట్టి పాత్రలో చేస్తాను. ఎందుకంటే మట్టి పాత్రకున్న ఆ స్మెల్ అంతా కూడా పులుసుకి చాలా బాగుంటుంది. పాతకాలం వంటలన్నీ కూడా గుర్తొస్తాయండి. నువ్వుల నూనె తీసుకోండి. నువ్వుల నూనె తీసుకొని దాంట్లో ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తీసి బాగా వేయించుకోండి.
పోపులన్నీ బాగా వేగాలి. అసలు వెల్లుల్లిపాయలు అయితే ఈ పులుసులో చాలా బాగుంటుందండి. మనం పేస్ట్లో వేసాము, అలాగే పులుసులో కూడా వేసాము. పులుసులో అక్కడక్కడ వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి పులుసులు చేసుకొని తాగొచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే రైస్లోకి యాజ్ యూజువల్ బాగుంటుంది. లేదు అంటే మనం పక్కన పెట్టుకొని జస్ట్ అలా నోటికి కమ్మగా అనిపించాలంటే కొంచెం స్పూన్ వేసుకున్నా కూడా తాగేయచ్చండి. నేనైతే అలాగే చేస్తూ ఉంటాను. సో ఈ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేయండి. లో ఫ్లేమ్లో చేయటం వల్ల ఈక్వల్గా అన్నీ మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా ఈక్వల్గా బాయిల్ అవుతాయి. చెప్పానుగా హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలా బెనిఫిట్స్ అండి. అసలు మెన్స్ట్రల్ టైంలో వచ్చే పెయిన్స్ చాలామందికి చాలా ఎక్కువగా ఉంటాయండి. తెలీదు కొంతమందికి ఏంటంటే అసలు పెయిన్స్ అంటారు కదా ఏంటి అన్నట్టు ఉంటుంది. బట్ సఫర్ అయిన వాళ్ళకే తెలుస్తుంది ఆ పెయిన్స్ ఏంటి అనేది. సో అలాంటి వాళ్ళు ఇలాంటి మెంతుల పులుసు కానీ ఇలాగా వామ్ పులుసు కానీ ఇలాంటివి చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఎస్పెషల్లీ ఏంటంటే మనకి క్రాంప్స్ తగ్గిస్తుందండి, పొట్టలో ఉన్న ఉబ్బరం తగ్గిస్తుంది. జనరల్గా ఆ టైంలో పొట్టంతా ఉబ్బినట్టు చాలా డిస్కంఫర్ట్గా ఉంటుంది కదా, ఆ డిస్కంఫర్ట్నెస్ని అంతా తీసేస్తుంది. సో ఇలాగ మీరు చేసి అప్పుడప్పుడు తింటూ ఉండండి. సో చూసారా, మూత పెట్టి మగ్గించడం వల్ల బాగా ఉడికిపోయింది. వెల్లుల్లిపాయలు కూడా బాగా మెత్తగా అయిపోయినాయండి. నాకైతే గుమ్మగుమ్మలాడుతూ కిచెన్ అంతా మంచి స్మెల్. మా హస్బెండ్ అడుగుతున్నారు ఏం చేసేస్తున్నావు ఏంటి అని. నేనైతే ఇట్లా వామ్ పులుసు అంటే నీ బొంద ఏదో పులుసు పెట్టేస్తూ ఉంటావు అన్నారు. బట్ ఇది చేసి తిన్నప్పుడు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఇప్పుడు నేను చింతపండు రసం పోసుకున్నాను. ఈ చింతపండు రసం కూడా మరగాలి. సో మరగటం కోసం మనం కాసేపు మూత పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు అలా మరిగిస్తే చూసారా ఆయిల్ పైకి తేలుతూ ఎలా వచ్చిందో, బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు కొంచెం బెల్లం ముక్క వేయండి. పులుసుల్లో బెల్లం ముక్క, మనం వేసిన స్పైసెస్ కానీ, ఉప్పు కారం కానీ, చింతపండు కానీ అన్నీ బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుందండి. యాండోయ్ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఎలా ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు కూడా ఇలాంటి వంటలు చేసి ఎట్లా వచ్చాయి, మీ ఇంట్లో ఏమన్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.